హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో పుదీనా కొత్తిమీర పచ్చడి చేసుకుందామండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మెంతులు వేసి వేగనివ్వాలి. తర్వాత మిక్సీ జార్లో పెట్టుకొని పౌడర్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇరవై ఎండుమిరపకాయలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి వేగనివ్వాలి. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత అదే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అదే ప్యాన్లో మళ్ళీ కొత్తిమీర పుదీనా వేసి కొంచెం సేపు వేగనిచ్చి కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్టు వేసి మూత పెట్టి ఒక మూడు నిమిషాలు మగ్గనివ్వాలి. కొత్తిమీర పుదీనా మగ్గిపోయింది. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం గోరువెచ్చటి వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ చట్నీలోకి తాలింపు వేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు, కరేపాకు, కొంచెం ఇంగువ వేసి వేగనివ్వాలి. ఈ తాలింపుని చట్నీలో వేసుకోవాలి. రెడీ, పుదీనా కొత్తిమీర చట్నీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.